ప్రపంచ దేశాలలో మరి అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో భారతదేశం ముందు ముందు వరుసలో ఉంది అట్లాగే భారతదేశం ప్రపంచంలోని అగ్రగామి దేశంగా ఎకానమీలో మరి మూడో స్థానాన్ని అధిగమించడం జరిగింది గతంలో ఏవైతే జిఎస్టి ట్యాక్స్లు అనేటివి ఉండేనో పేద మధ్య తరగతి ప్రజల కోసం దసరా దీపావళి కానుకగా ముందుగానే మరి నరేంద్ర మోడీ గారు ప్రకటించినటు ప్రకటించినటువంటి అంశంలో మరి కొత్త జీఎస్టీని నెక్స్ట్ జనరేషన్ అనే విధానంతో దీన్ని కొత్త జిఎస్టీని తీసుకురావడం జరిగింది ఆ జీఎస్టీలో గతంలో ఉన్న స్లాబులన్నిటినీ రద్దు చేసి కేవలం రెండే స్లాబులు తీసుకురావడం జరిగింది ఐదు శాతం పన్నెండు శాతం పద్దెనిమిది శాతం లోపే ఈ జీఎస్టీని అమలు చేయడం ద్వారా పేద మధ్య తరగతి వర్గాలైనటువంటి భారతదేశంలోని ప్రజానికానికి మేలు జరుగుతుందనే అంశంతో మేలు జరగాలనే విధానంతో మరి ఈ కేంద్రంలో గల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ సర్కారు ఈ జిఎస్టీని అమలు చేయడం జరిగింది ఈ జిఎస్టీ అమలవుతున్న ఈ పండగ వాతావరణంలో భీమ్గల్ బీజేపీ పార్టీ మండల శాఖ తరఫున ఈరోజు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది పాలాభిషేకం చేస్తూ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యతరగతి ప్రజల మేలు కోరుకునే విధంగానే ఉంటుంది కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనించాలా రానున్న రోజులలో కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించాలా ఇప్పుడు ఏవైతే జీఎస్టీ స్లాబ్లు ఉన్నాయో ఈ స్లాబ్లు మరి గతంలో ఏదైతే యూపీఏ ప్రభుత్వం ఉండేనో రెండు వేల పద్నాలుగు ముందు వారు రెండు వేల పద్నాలుగుకు ముందున్న స్లాబ్లు ఏవైతే ఉండేనో అంతకన్నా తక్కువగా చేసిండ్రు మరి ఎందుకు చేయడం జరిగిందంటే నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు అలాగే అందరికీ దేశాభివృద్ధి కోసం మాట ఇవ్వడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం భారత ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా సరే కానీ భారతదేశంలో ప్రజలు మాత్రము ఆకలితో అలమటించే రోజులు కావచ్చు అభివృద్ధిలో వెనుకబడే రోజులు కావచ్చు రోజుగారు విషయంలో కావచ్చు ఇలాంటి అన్ని అంశాలలో దేశాన్ని అభివృద్ధి చేయాలా ప్రపంచ దేశాలతో పోటీ పడి మొదటి స్థానాన్ని అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంచాలా అనే సదుద్దేశంతో ఈ జీఎస్టీ ట్యాక్స్ ను తగ్గించడం జరిగింది దీన్ని ప్రజలందరూ గమనించి రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం जय नरेंद्र मोदी గారి నాయకత్వం వర్థిల్లాలి నిన్నన నాయకత్వం వర్థిల్లాలి భారత్ మాతా కీ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్